హాయ్ ఫ్రెండ్స్, ఇగో రైతుల ఘోష ఇట్లుంటుంది. రాత్రిపూట సమయం చూస్తేనేమో 10:30 నిమిషాలు అవుతుంది. ఓ వైపేమో గాలి, ఈదురుగాలులు పెడుతున్నాయి, మెరుస్తుంది. దయచేసి ప్రతి రైతులు ఆ టార్పాలిన్ తాటిపత్రి కప్పుకోర్రి. మీకు తెలియదు కానీ మాత్రం చూడు ఆగు. 10:30 రాత్రి, అర్ధరాత్రి 10:30 అయినా మాత్రం మాకు తప్ప ఈ తిప్పలు. వాళ్ళు చూడండి, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరు కలిసి కప్పుతున్నారు. ఇది ఎక్కడంటే మన పాతరాయంపేట గేట్ దగ్గర, రైల్వే గేట్. దయచేసి ఇగో మన పరిస్థితి ఇంత.